నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు Dasika Kameshwari గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, అయితే మీరు ఇందాక వీడియోలో వాస్తు గురించి చాలా చక్కగా చెప్పారు. అలాగే దశ దిశ రెండిట్ల గురించి కూడా దీన్ని ఎంత మనం తీసుకోవాలి, ఇదెంత తీసుకోవాలి అనేది చక్కగా వివరించారు. ఒకవేళ నిజంగానే తెలియదు మేడం, ఈ రోజుల్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక ఇల్లు ఉంటే చాలు, మధ్యతరగతి వాళ్ళందరూ ఆలోచించేది ఇల్లు ఉండాలి అని. ఆ ఇంట్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత ఎవరెవరు వచ్చి ఇక్కడ వాస్తు దోషం ఉంది, ఇప్పుడు అర్జెంటుగా ఉన్న పళంగా గోడ పగలగొట్టేయండి అన్న పగలగొట్టలేము, ఎందుకంటే ఇదంతా అపార్ట్మెంట్ కల్చర్, మన ఇష్టం ఉండదు. వెళ్ళిన తర్వాత గోడ పగలగొట్టేయడాలు లేకపోతే మధ్యలో గోడలు వేసేయడాలు ఇవన్నీ మనం చేయలేము. సో అటువంటి వాళ్ళు నిత్యం కూడా మీరు చాలా చక్కగా స్తోత్రాలు పరిహారాలు ఇవే చెప్తారు కాబట్టి ఇవి చక్కగా మనమే చేసుకోగలం. కాబట్టి ఒకవేళ అలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిహారం పరంగా ఏ స్తోత్రాలు నిత్యం మన పారాయణంలో కానీ లేకపోతే నిత్యం పఠించే దానిలో కానీ ఎటువంటి స్తోత్రాలు పఠిస్తే ఇటువంటి వాస్తు దోషాల బారిన పడకుండా ఉంటారు అంటే మీరు ఏం చెప్తారు?
తప్పకుండా. ఏ వ్యక్తి అయినా ముందర ఇవాళ రేపు అందరూ అడుగుతున్నారు ఏ ఫేసింగ్ నప్పుతుందండి అని. మంచిదే, అది మంచి ఆలోచన, ఆ ఫేసింగ్ లోకి వెళ్ళొచ్చు. కానీ ఏ ఫేసింగ్కి వెళ్ళినా కూడా కలిసి రాని వాళ్ళు ఉంటారు, ఏ ఫేసింగ్ కలిసి రాకపోయినా కూడా అక్కడ కలిసి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
అవును, కరెక్ట్, అది నిజం.
అంటే ఇప్పుడు దేన్ని పరిగణలోకి తీసుకోవాలి? ఇందాక మాట్లాడుకున్నాం దశ.
దశ.
నేనే చెప్పుకుంటున్నా ఉదాహరణకి, ఒక టైంలో దక్షిణం వద్దని చెప్పారు మా వారికి. మేము వేరే ఇంట్లోకి, ఆ దక్షిణం వల్ల చాలా ఎఫెక్ట్లు అయ్యాయి, అన్ని అయ్యాయి, వేరే ఇంట్లోకి మారాము. దక్షిణం కాదు పడమర అన్నారు. కానీ పడమర నుంచి మారాలి అంటే పడమర బిల్డింగ్ ఉంది కానీ మేము అద్దుకున్న వాటా మాత్రం దక్షిణానికి ఉంది.
ఓ
అందులో ఇల్లు కొనుక్కున్నాం, మా అబ్బాయి పుట్టాడు, బోళ్ళు డెవలప్మెంట్ అయ్యాం. మరి ఇప్పుడు దేన్ని తీసుకోవాలి?
కదా అండి, అవును, దశే కదా, అవును.
దశనే కదా. దశ అక్కడ ఆయనకి మారింది, వెళ్ళిపోయే ముందు దక్షిణం కొట్టేసింది. ఆ దక్షిణాధిపతి కొట్టాడు, దశ కూడా దక్షిణాధిపతి దశే మారింది. మరి ఇప్పుడు దేన్ని తీసుకోవాలి పరిగణలోకి? ఈ అనుభవాలతోటే నేను ప్రత్యేకంగా మా గురువుల దగ్గర ఈ క్వశ్చన్సే వేశాను నేను.
దశే తీసుకో.
ఇదొకటి. రెండవది, ఉత్తర ఈశాన్య కుబేర స్థానాలలో మాత్రం టాయిలెట్లు అనేవి ఇప్పుడే కాదు, అనాదిగా చెప్తున్నాం మేము. చాలా వాస్తు పుట్టిన దగ్గర నుంచి ఇది ఉంది. వాస్తు అంటే ఏంటి? క్రమశిక్షణగా ఒక పద్ధతితో ఇల్లు కట్టుకోవడం. పూర్వకాలం అన్ని గదులు ఉన్నాయా? అన్ని మనిషి మనిషికి బాత్రూములు ఉన్నాయా?
లేవు కదా అండి.
ఒక్కొక్కళ్ళు బళ్ళు పెట్టుకోవడానికి ఏమన్నా ఉన్నాయా? పక్క వాళ్ళ ఇల్లు ఈ ఇల్లు కలిసిపోయి ఒకే కారిడార్, ఒకే దొడ్డి పెరడు.
ఓకే, అవును.
చక్కగా వాళ్ళు ఇటు వచ్చేవారు, వీళ్ళు అటు వచ్చేవారు, బురద కాళ్ళు. పైగా ఓ రాయి వేసుకుని ఇటుక మీద నడుచుకుంటా ఆ ఇంట్లోంచి ఇంట్లోంచి వెళ్ళేవారు.
అవును అవును.
మరి ఎందుకు ఇంత పిచ్చి అయిపోతున్నారు? అది మన మానసిక బలహీనతమ్మా.
ఆ దౌర్భాగ్యానికి అసలు ఎవ్వరు ఏ మనిషి వెళ్ళకూడదు. ప్రతిదీ ఇది ముట్టుకుంటే ఏదో అవుతుందేమో, అది పట్టుకుంటే ఏదో అవుతుందేమో, అలాంటి వాటికి వెళ్ళకూడదు. మరి ఇప్పుడు ఇందాక నేను నీకు చెప్పాను, ఒక గుడి వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు 5 సార్లు జరిగింది అని.
అవును.
కానీ నేను ఇప్పటికీ ఆ గుడికి వెళ్తాను, మానను, సర్వీస్ చేస్తాము, మేము కానుకలు ఇస్తాము. ఆ అమ్మవారికి నేను దండం పెట్టుకుంటా, ఆ సీతాదేవికి దండం పెట్టుకుంటా, ఆ రాముల వారికి దండం పెట్టుకుంటా, ఆ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటా, ఇక్కడి నుంచి పెట్టుకుంటాను. నాకు ఇది ఇలా కావాలమ్మా, నాకు చూడు అని. తప్పకుండా ఆమె పలుకుతుంది, ఆయన పలుకుతున్నాడు. కానీ కొన్ని మానసిక బలహీనతలకి వెళ్ళిపోయాం వాస్తు విషయంలో కూడా.
వాస్తు విషయంలో అవునండి.
పిచ్చిగా వెళ్ళిపోయారు, మామూలు పిచ్చి కాదు.
అవును. అవును.
మరి ఇప్పుడు అన్ని వాస్తులు చూసుకుని వెళ్ళారు. మొన్న చెరువు పక్కన కట్టిన మూలాన్ని హైడ్రాలికి వెళ్ళారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
అదే కదా.
దశ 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 కొనుక్కునే ముందు చాలా ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అన్నది చూసుకుని ఓ 10 ఏళ్లకి సరిపడా మనం కొంచెం డబ్బులు దాచుకుని అప్పు తీర్చుకోవడానికి కట్టుకోవాలి. అది కూడా మానేశారు. ఇంట్లోకి వచ్చాక మునిగిపోయాం, ఉద్యోగం పోయింది, చేతిలో ఏమీ లేదు.
ఏమి ఉండదు.
అంచేత ఏంటంటే ఇది వరకు ఎప్పుడు లేనివన్నీ కొత్త వింతలు, కొత్త వాస్తులు మేము ఇప్పుడు చూస్తున్నాం. మాకే అర్థం కావట్లే వాళ్ళు వేసే క్వశ్చన్లకి ఎలా ఆన్సర్ ఇవ్వాలి అన్నది. వాళ్ళని ఎలాగ మీరు అలాంటి వాటికి వెళ్ళకండి అని కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాం. చేత ఏ వ్యక్తి అయినా సరే క్రమశిక్షణతో ముందు ఒక పద్ధతి ప్రకారం 2 రూములు, ఓ హాలు, ఏ ఉన్నా లేకపోయినా ముందు దేవుడికి ఒక చిన్న గూడు మాత్రం ఉన్న చోట అది సంపూర్ణమైన వాస్తున్న ఇల్లమ్మ. ఒకటి.
రైట్.
దేవుడి గదిలో కూడా ఈ ఎత్తు ఉండకూడదు, ఆ ఎత్తు ఉండకూడదు అంటే అది అవ్వదు. కొన్నిసార్లు మనం మన పాత ఇళ్లల్లో మరి ఆ దేవుడి గది ఓ పక్కన అల్మారా హైట్ మీద పెట్టుకుని కింద భోజనాలు చేసేవారు, మెతుకులు వెళ్తాయేమోనని చెప్పి. మన పాత పురాతన ఇళ్ళు చూడండి, ఎక్కువ గదులుంటే దేవుడినో గదుల్లో పెట్టుకునేవారు.
అవునండి. కరెక్ట్. పెట్టేవారు.
మరి 2 గదులు ఉన్న వాళ్ళ ఇళ్లల్లో మైలు అంట్లు వచ్చినప్పుడు ఆ దేవుడి గుడిని దేంతో అయినా కప్పేసి గుడ్డతోటో కర్టెన్ తోటో తలుపుతోటో ఓ పక్కకు పడుకునేవాళ్ళు.
క్లోజ్. అవును. కర్టెన్ గాని ఏమైనా వేస్తారు.
ఇక్కడ సదాచారము పాటించాము, దైవభక్తి పాటించాము.
రెండు.
అప్పుడు ఇంత మానసిక బలహీనతలు లేవు.
లేవు. కరెక్ట్.
ఇవాళ దిగజారిపోతున్నాం భయాలతోటంటే మానసిక బలహీనత. ముందు స్ట్రాంగ్ మెంటల్ గా రావాలి అందరికీ కూడా. వాస్తులో ప్రధానమైనది ఏంటంటే వంట చేసుకునేది కూడా ఈశాన్యంలో కాస్త పొయ్యి పెట్టుకోకుండా ఉండండి, కాస్త గూడు వదలండి. 2 పక్కనే దేవుడు, ఈ పక్కనే అంట్లు.
అదొకటి మానండి, అది కొంచెం మానేసేయాలి. మరీ అడుగడుక్కి కూడా కంఫర్ట్స్ ఎక్కువైపోతున్నాయి, అది కొంచెం మానాలి.
అవునండి.
చేత సాధ్యమైనంత వరకు కూడా బీరువా ఇటు పెట్టాలా అటు పెట్టాలా, అటు పెడితే డబ్బులు ఎటు పెట్టినా వస్తాయి, నీ యోగం బాగుంటాయి. ఆ యోగం అనేది ఇందులో చూసుకో. చేత ప్రధానంగా ముందు ఒక పద్ధతిగా ఇల్లు ఉందా లేదా, దేవుడు పద్ధతిగా ఉన్నాడా లేదా, ఇవాళ బీరువాలు ఎవరికీ లేవు అని ఉత్తరానికి నువ్వు పడుకున్న రూమ్ లో ఉత్తరానికి డబ్బులు పెట్టుకో. చిన్న చిన్నవి నేను చెప్పేదాన్ని కూడా, ఉత్తరానికి డబ్బులు పెట్టుకో.
అవునండి. అవును.
ఉత్తరం దేవతా స్వరూపం. అంటే నైరుతిలో బీరువా బరువుకి పెడుతున్నావు, అందులో నీకు సంబంధించిన ఆస్తుల పేపర్లు కానీ, ఉద్యోగంలో వచ్చిన డబ్బులు కానీ, నగలు కానీ ఏమీ పెట్టద్దు, అన్ని ఉత్తరానికే పెట్టుకోండి. ఓకే. తర్వాత పశ్చిమ వాయవ్యం, ఉత్తర వాయవ్యం మధ్య భాగంలో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక ఈ పశ్చిమ వాయవ్య మూల కేతువు, పశ్చిమ మధ్య భాగంలో శని, పశ్చిమ మూల భాగంలో దక్షిణానికి పశ్చిమకి వచ్చే కార్నర్ బిట్ లో రాహువు, దక్షిణ మధ్య భాగంలో కుజుడు. ఈ నాలుగు పాపగ్రహాలే. ఇక్కడ ఏమి మనం ధనాలు అవి పెట్టుకోకూడదు. బరువులు, బట్టలు ఏమన్నా పెట్టుకోవచ్చు. మంచానికి సంబంధించిన సామాన్లు ఖాళీ పెట్లల్లో కాస్త బట్టలు పెట్టేసుకుని అది అని ఈ తూర్పు ఉత్తర భాగాల్లోనే కాస్త నువ్వు సంపాదించిన పేపర్లు అవి ఓ మాదిరి చక్కగా దాచుకోవడం అనేది మంచిది. ఇది చాలు, ఈ చిట్కా చాలమ్మా, నీకు ధనం నిలబడుతుంది. ఇక రెండవది, ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టుకో. నువ్వు ఆగ్నేయంలో వంటగది పక్కన పెట్టుకున్నా, వంటగదిలో పెట్టుకున్నా, ఈశాన్య మూలలో పెట్టుకో. పెట్టుకుని చక్కగా నిత్యం పూజ చేసుకోండి. తర్వాత వారం వారం మాత్రం ఒక కొబ్బరికాయ దేవుడి గదిలో కొట్టుకోండి.
ఓ.
దేవుడి దగ్గర తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టుకోండి. ఎందుకు అన్నది మనం మళ్ళీ భాగంలో చెప్పుకుందాము, అది చాలా డీటెయిల్ గా చెప్పాలి.
Okay madam. Okay madam.
కొబ్బరికాయ కొట్టుకోండి. ప్రతినిత్యం మీరు వండుకున్నది భగవంతుడికి పెట్టి మీరు తినండి, నిర్మలంగా ఉండండి.
అర్పించి.
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సింహద్వారం పైన ఒక దేవుడి ఫోటో పెట్టుకోండి. సింహద్వారం బయట కూడా ఒక కనుదృష్టి వినాయకుడు అని ఇప్పుడు పేరు కాదు, ఆయన సింహగణపతి. సింహగణపతి ఫోటో పెట్టుకుంటే ధైర్యంతో ముందుకు వెళ్తారు. అలాగే ఆంజనేయ స్వామి, ఆయన పాదాల కింద నుంచి మనం తలుపు పైన పెట్టుకుని వెళ్తున్నాం. ధైర్యంగా వెళ్తూ ఆపదామపహర్తారం భగవద్గీతలో చెప్పిన ఎత్ర యోగేశ్వర కృష్ణ చెప్పండి, మీకు అన్ని పనులు అవుతాయి. అలాగే ప్రతి స్త్రీ తన ఇంట్లో గడపకి సింహద్వారానికి, అలాగే దేవుడి గది గనక మీకు ప్రత్యేకం ఉంటే ఆ గడపకి ప్రతినిత్యం కూడా గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి అటు ఇటు ఓ పుష్పం పెట్టి ఆ గడపకి ఒక దీపము ధూపము చూపించి నమస్కారం చేసుకుంటే ఆ సింహద్వారం తలుపుని ఆ ఇంటి యజమాని శుభ్రంగా తుడిచి పెడితే సింహద్వార ద్వారబంధానికి గడపకి ఆ ఇంటి యజమాని భార్య చక్కగా దీపారాధన చేసుకుంటే ఏ వాస్తు దోషాలు ఉండవు.
వాస్తు దోషం గురించి అసలు ఇప్పుడు భయపెట్టేస్తున్న రోజుల్లో మీరు చాలా చక్కగా చాలా సింపుల్ గా
సింపుల్, ఈశాన్యం శుభ్రంగా ఉండాలి. తర్వాత ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏ వాస్తు దోషాలు అంటకుండా యజమానికి కూడా బాగుండాలి అంటే వేళ కాని వేళ భోజనాలు, నిద్రలు, తర్వాత బట్టలు ఉతుక్కోవడం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఇవన్నీ మానేస్తే ఆ ఇల్లు ఎప్పుడు కూర్చున్నట్టుగా మన ఇల్లు కూడా వాస్తు దోషాలు లేకుండా కళకళలాడుతూ ఉంటుంది.
Right madam, thank you madam, ధన్యవాదాలు.